బనకచర్ల మీద మీ స్టాండ్ ఏంటి? ఎందుకంటే బనకచర్ల అనేది కంప్లీట్గా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంటలు వస్తున్నాయి. దానిపైన మీ స్టాండ్ ఏంటి? ఏం డిస్కస్ చేసుకున్నారు మన అందరు ఎంపీలు? ఎందుకంటే అక్కడ కూడా మీ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది.
ఉత్తమ్ కుమార్ రెడ్డిని నేను అడిగిన, నాకు ఫోన్లు చేస్తున్నాడు, రా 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 మీటింగ్ రా అని. నేను అడిగిన సరే బనకచర్ల చంద్రబాబు నాయుడు గారు ఏదో చేసుకుంటున్నారు, తెలంగాణకి అలా చేసుకుంటే రేపటి నాడు ఇక్కడ ప్రాజెక్టులు మనం కట్టబోతే ఆయన అడ్డుపడతాడు ఏమో అన్న ఒక ఊహతోటి ఉత్తమ్ కుమార్ రెడ్డి అందరికి లెటర్లు రాసిండు. నేనన్నా సరే తెలంగాణకి నీకు ఫర్దర్గా ఎన్ని టీఎంసీలు కావాలి అంటే జవాబిస్తలేడు, ఐడియా లేదు. ప్రాజెక్టులు ఏమైనా కట్టేది ఉందా అంటే ఐడియా లేదు, ఎక్కడ కట్టేది ఉంది అంటే ఐడియా లేదు, పైసలు ఎడికలు తెస్తారు అంటే తెలియదు. మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శిష్యుడు అంటే అవును అన్నాడు. ఆయన కాలేజీలో చదువుకున్నాడని ముఖ్యమంత్రి చెప్పే రేవంత్. వాళ్ళిద్దరు కలిసిండ్రా అంటే కలవలేదన్నాడు. ఇలాంటి వరకు ఏమైనా లెటర్ రాసిండ్రా అటు దిక్కు అంటే రాయలేదన్నాడు. ఆడికెళ్ళి ఏమైనా మీకు కమ్యూనికేషన్ వచ్చిందా అంటే లేదు అన్నాడు. కేంద్ర ప్రభుత్వంకి ఏమైనా రాసిండ్రా అంటే రాయలేదన్నాడు. మరి మీటింగ్ ఎందుకు పెడుతున్నావు అంటే డిస్కషన్ చేద్దామంటాడు. నీకు ఆయనకి తెలంగాణకి ఎన్ని నీళ్ళు అవసరమో, ఏడ ప్రాజెక్టులు కట్టాలనో, ఎప్పుడు కట్టాలనో, పైసలు ఏడికెళ్ళి వస్తాయో ఏం ఐడియా లేదు వీళ్ళకి. ఇది జస్ట్ లోకల్ బాడీ ఎలక్షన్ల ముందర డ్రామా.